సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం భానూర్ గ్రామ పంచాయతీ పరిధిలో రవీందర్ గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిదవ మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాష్ట్రంలోనే మొదటిసారి పద్దెనిమిది పడిమెట్లతో పద్దెనిమిదవ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం నిర్వహించారు. పద్దెనిమిది పడిమెట్ల అయ్యప్ప పూజను చూడడానికి పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు, అయ్యప్ప భక్తులు, గ్రామస్తులు విచ్చేశారు.
ఈ Pulsar bike four five zero eight Passion Glamour one five nine two six two four eight Glamour six two four eight five eight six zero Splendor. Number లేని బండికి పోలీసులు చాలా ఇస్తున్నారు, ఎవరో చూసుకోండి. No parking.
Triple five three Innova. ఈ వెహికల్ మిగతా వెహికల్స్ అన్ని పెట్టారు. ఫస్ట్ ఆ వెహికల్ తీయాలి ఇక్కడ నుంచి. గురుస్వామి గారు ఫస్ట్ మీ వెహికలే ముందుంది ఇక్కడ. వంశీ తుప్పు తుప్పు సెవెన్ జీరో ఎయిట్ నైన్ బండి తీయాలి. పోలీసు వాళ్ళు వచ్చారు సార్, తీసింది.